Hello everybody, welcome back to Suman Guru Education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru Education YouTube channel. Suman Guru Education YouTube ఛానల్ని మీరు చూస్తున్నారు. నేను మీ తెలుగు సుమన్ మాస్టర్ని. ఈ వీడియోలో బాల వ్యాకరణం నుంచి సంజ్ఞా పరిచ్ఛేదము, మొదటి పరిచ్ఛేదము సంజ్ఞా పరిచ్ఛేదము నుంచి రెండవ సూత్రం ప్రాకృతమునకు వర్ణములు నలుబది అన్న ఈ సూత్రం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాల వ్యాకరణంని పరవస్తు చెన్నైసూరి గారు రచించారు. దీనికి వ్యాఖ్యాతగా వ్యవహరించిన వంతారం రామకృష్ణారావు గారు బాల వ్యాకరణ ఘంటాపదము అన్న గ్రంథంని ఆయన తీసుకువచ్చారు. వంతారం రామకృష్ణారావు గారి బాల వ్యాకరణ ఘంటాపదము అన్న ప్రామాణిక పుస్తకం ఆధారంగా దీనిని మీకు నేను అందిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న వారు దీన్ని పరిశీలన చేయగలరు. సంజ్ఞా పరిచ్ఛేదంలో రెండవ సూత్రము ప్రాకృతమునకు వర్ణములు నలుబది. ప్రాకృతమునకు వర్ణములు నలుబది. దీన్ని కనుక మనం పరిశీలన చేస్తే ప్రాకృత భాషకు వర్ణములు 40. ఇది మొదటి బిట్టు. ఎగ్జామ్లలో మనం గుర్తుంచుకోదగినటువంటి బిట్టు. ప్రాకృతమునకు వర్ణములు, ప్రాకృత భాషకు మొత్తం వర్ణముల సంఖ్య 40. ఇది ఒక బిట్టు. దేని ప్రకారము? బాల వ్యాకరణం ప్రకారం. ఇకపోతే ఇందులో ఈ 40 వర్ణముల్లో అచ్చులను మనం పరిశీలన చేసినట్లయితే, అచ్చులను కనుక మనం పరిశీలన చేసినట్లయితే చూడండి, ఇందులో 10 అచ్చులు మాత్రమే ఉంటాయి. ప్రాకృత భాషలో అచ్చుల సంఖ్య 10. అవి ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ. ఇక్కడ రూరులు లోపించాయి, రూరులు లోపించాయి, లూలూలు లోపించాయి, లూలూలు లోపించాయి. తర్వాత ఇక్కడ ఏ, ఓ దీర్ఘంతో కూడినటువంటి ఏ, దీర్ఘ అచ్చు అయినటువంటి ఓ, దీర్ఘ అచ్చు ఏ, దీర్ఘ అచ్చు ఓ, ఇవి మాత్రమే ఉన్నాయి. అలాగే అం, అహ అనేవి ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం సంస్కృత భాషకు వర్ణములు 50 అని చెప్పుకున్నాం, అవునా? రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతున్న వారికి తెలుస్తుంది. నేను ఇంతకు ముందే ఒక వీడియో ఇచ్చాను. ఇది నెక్స్ట్ వీడియో. ఇది ఇక్కడ సంస్కృత భాషలో ఏ, ఐ, ఓ, ఔ అనేవి ఉంటాయి. సంస్కృత భాషలో ఏ, ఐ, ఓ, ఔ ఉంటాయి. కాబట్టి సంస్కృత భాషలో ఉండి ప్రాకృత భాషలో లోపించినటువంటి అచ్చులు ఐ, ఔ. ఐ, ఔ అంటే ఈ ఆరు కూడా రూరు, లూలు, ఐ, ఔ, ఈ ఆరు అచ్చులు కూడా సంస్కృత భాషలో ఉంటాయి, ప్రాకృత భాషలో లేవు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సంస్కృత భాషలో ఉండి ప్రాకృత భాషలో లోపించిన అచ్చులు రూరు, లూలు, ఐ, ఔ. తెలుగు భాషలో ఉండి సంస్కృత భాషలో లోపించినటువంటి అచ్చులు ఏ, ఏ అంటే హ్రస్వంతో ఉన్నటువంటి అచ్చులు ఏ, ఓ లోపించాయి. అవునా? ఏ, ఓ హ్రస్వంతో ఉన్నటువంటి హ్రస్వ అచ్చులు అయినటువంటి ఏ, ఓ తెలుగు భాషలో ఉన్నాయి. అవి సంస్కృత భాషలో లేవు. అవి ప్రాకృత భాషలో కూడా లేవు. సంస్కృత భాషలో ఏ, ఐ ఉంటాయి, ఓ, ఔ ఉంటాయి. ప్రాకృత భాషకు వస్తేప్పటికి అవన్నీ లోపించి ఏ, ఓ మాత్రమే ఉన్నాయి. కాబట్టి సంస్కృత భాషలో ఉండి ప్రాకృత భాషలో లోపించిన వర్ణములు అచ్చులు తీసుకుంటే ఆరు ఉన్నాయి: రూరు, లూలు, ఐ, ఔ. ఇప్పుడు హల్లుల విషయంకి వెళ్దాం. హల్లులు ఇక్కడ మీరు చూడొచ్చు. హల్లులు క, ఖ, గ, ఘ, ఇంగ. ఇంగ లేదు ఇక్కడ. కాఖ, గాఘ అనేవి ఇక్కడ ఉన్నాయి. ప్రాకృత భాషలో కాక, ఘాగాలు ఉన్నాయి. సో ఇంగ అనేది లోపించింది. కాబట్టి సంస్కృత భాషలో ఉండి ప్రాకృత భాషలో లోపించినటువంటి మొదటి హల్లు ఇంగ. ఇంగ అనునాసికం అనేది లోపించింది. అలాగే చాచ, జాజ ప్రాకృత భాషలో ఈ నాలుగు మాత్రమే ఉన్నాయి. ఇనే అనేది లేదు, ఇనే అనేది లేదు, ఇనే అనేది లేదు. ఇన్య, ఇనే ఈ రెండు కూడా లోపించాయి. సో సంస్కృత భాషలో ఉండి ప్రాకృత భాషలో లోపించిన రెండవ హల్లు ఇనే. ఇన్య మరియు ఇనే. ఓకే, మొదటి హల్లు ఇన్య, రెండవ హల్లు ఇనే. ఈ రెండు కూడా అనునాసికములు. ఇక ప్రాకృత భాషలోను సంస్కృత భాషలోను తెలుగు భాషలోను టాట, ఢాడ, అన ఉన్నాయి. తాత, దాద, నా ఉన్నాయి. పాప, బాభ, మా ఉన్నాయి.
అలాగే యా, ర, ల, వ ఉన్నాయి. ఇక్కడ సంస్కృత భాషలో ఉండి తెలుగు భాషలోను సంస్కృత భాషలోను ఉండి ప్రాకృత భాషలో లోపించిన మరో హల్లు ష. ష అనేది ప్రాకృత భాషలో లోపించింది. ష తర్వాత ష కూడా లోపించింది. ష, ష వరుసగా ష, ష ఆ రెండు కూడా సంస్కృత భాషలో తెలుగు భాషలో ఉన్నాయి, కానీ ప్రాకృత భాషలో లోపించాయి. దాని తర్వాత స, హ, అల ఈ మూడు తెలుగు భాషలో ఉన్నాయి, సంస్కృత భాషలో ఉన్నాయి, ప్రాకృత భాషలో ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ప్రాకృత భాషలో అచ్చులు మొత్తం 10, హల్లుల సంఖ్య 30. ఓవరాల్గా ప్రాకృత భాషకు 40 వర్ణములు కలవు. ఈ 40 వర్ణములలో మీకు ఇప్పుడే చెప్పుకున్నాం, సంస్కృత భాషలో ఉండి ప్రాకృత భాషలో లోపించినటువంటి వర్ణములు ఇక్కడ ఉన్న ఈ 10 వర్ణములు సంస్కృత భాషలో ఉండి ప్రాకృత భాషలో లోపించాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే చూడండి, దాని తర్వాత అంశము కొందరి మతంబున. కొందరి మతంబున ఇక్కడ మీరు చూడొచ్చు. అంటే ప్రాకృతము నాకు వర్ణములు నలుబది అన్న సూత్రమునకు ఇక్కడ నిర్వచనం ఇక్కడ ఉంది. కొందరు మతంబున హ్రస్వ వక్రంబులను ప్రాకృతమునందు కలవు, కొందరు మతంబున వక్రతమంబులు కలవు. ఏ ఏ ఓ ఓ వీటిని వక్రములు అని పేర్కొంటారు. ఏ ఏ ఓ ఓలు వక్రములు, ఐ ఔ వక్రతమములు అని పేర్కొంటారు. ఇది ఏ ఏ ఓ ఓ వీటిని వక్రములని, ఐ ఔలను వక్రతమములని ప్రాచీనులు వ్యవహరిస్తున్నారు. అయితే కొందరు మతంబున హ్రస్వ వక్రములు ప్రాకృతమునందు ఉన్నాయి. హ్రస్వ వక్రములతే ఏ ఓ. అలాగే కొందరు మతంబున వక్రతమంబులు కూడా ఉన్నాయి, అనగా ఐ ఔ. ఇది ఇక్కడ ప్రాకృత భాషకి అంటే ఈ నిర్వచనంకు ఉన్నటువంటి ఈ ప్రాకృతమునకు వర్ణములు నలుబది అన్న ఈ సూత్రం యొక్క నిర్వచనం ఇలా ఉంది. దీన్ని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. దీన్ని ఈ అంశం గురించి ఇప్పుడు ఒకసారి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ప్రాకృతమునకు వర్ణములు 40, ప్రాకృతమునకు వర్ణములు 40. ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నాం. సంస్కృతంలో ఉండి ప్రాకృతంలో లోపించిన వర్ణములు ఇవిగో ఈ 10 వర్ణములు లోపించాయి. రూరు లూలు అచ్చులలో 4 6 ఉన్నాయి. రూరు లూలు ఐ ఔ. హల్లులలో ఇঙ ఇన ష ష ఇవి లోపించాయి. ప్రాకృతము అనగా ప్రకృతి ప్రసాదించిన సంస్కృతము. ఇందులో అకారాదులు అచ్చులు అంటే ఆ నుంచి అహా వరకు 10 వర్ణములు అచ్చులు. కకారాదులు హల్లులు కా నుంచి అలా వరకు 30 వర్ణములు హల్లులు. ప్రాకృత భాషలో హ్రస్వ వక్రములు ఏ ఓ ఏవైతే ఉన్నాయో ఈ హ్రస్వ వక్రములు కలవు అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో ఈ పక్షమున పరిశీలన చేసినట్లయితే ప్రాకృతమునకు మొత్తము వర్ణముల సంఖ్య 42 కావాలి. హ్రస్వ వక్రములే కాక వక్రతమములు కూడా ఉన్నాయి అని ప్రాకృత భాషలో ఉన్నాయని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ఈ విధంగా చూసిన సో ప్రాకృతమునకు మొత్తం వర్ణముల సంఖ్య 44 అవ్వాలి. ఇకపోతే వక్రతమములు అయ్యి ఔలను వక్రతమములు అంటారు, ఏ ఏ ఓ ఓలను వక్రములు అంటారు. ఇందులో ఏ ఓ ఏవైతే ఉన్నాయో వీటిని హ్రస్వ వక్రములు అని చెప్పి అంటారు. ఈ వక్రములు వక్రతమములు అనేవి ఆంధ్ర శబ్ద చింతామణి యందు నన్నయ్య గారు కల్పించారు. చూడండి, వక్రములు వక్రతమములు వీటిని కల్పించిన వారు ఎవరు అని బిట్టు వస్తే ఆంధ్ర శబ్ద చింతామణి యందు నన్నయ్య గారు అని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. లిపిలోని వక్రత్వము వక్రతమత్వములను బట్టి ఈ పేర్లను కల్పించడం జరిగింది. ఇక ప్రాకృతములు 6 విధాలు అని మనం గుర్తించాలి. షడ్విధేయం ప్రాకృతేచ, షడ్విధేయం ప్రాకృతేచ అంటే ప్రాకృతములు 6 విధములు. అవి శౌరసేని, మాగధి, పైశాచి, చూలిక. పైశాచి 2 సార్లు వచ్చింది కదా, అపభ్రంశ. ఇది పైశాచ్య, పైశాచ్య పైశాచ్య, శౌరసేని, మాగధి, పైశాచి, చూలిక, పైశాచ్య, అపభ్రంశ, ఇలా 6 విధాలు ప్రాకృతములు 6 విధాలు. ఇది ఇక్కడ బాల వ్యాకరణం నుంచి రెండవ సూత్రం, సంజ్ఞా పరిచ్ఛేదం నుంచి రెండవ సూత్రము ప్రాకృతమునకు వర్ణములు నలుబది. ఓకే, గత వీడియోలో సంస్కృతమునకు వర్ణములు 50 అన్న మొదటి సూత్రాన్ని తెలుసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఈ వీడియోలో ప్రాకృతమునకు వర్ణములు నలుబది అని తెలుసుకున్నాం. సంజ్ఞా పరిచ్ఛేదం నుంచి 2 సూత్రములు పూర్తయినాయి. చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో DSC mega DSC 2025 అన్న ఫోల్డర్ ఓపెన్ చేసి చూడొచ్చు. లేదా వ్యాకరణం, తెలుగు వ్యాకరణం మీద ఒక ఫోల్డర్ ఉంది, అందులో కూడా మీరు వీటిని చూడగలరు. సరే, వీడియోకి దయచేసి ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకి షేర్ చేయండి, సపోర్ట్గా ఉండండి, రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి, మరిన్ని కొత్త విషయాలను తెలుసుకుంటూ ఉండండి. మరొక వీడియోలో మళ్ళీ మనం సంజ్ఞా పరిచ్ఛేదం యొక్క మూడవ సూత్రాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.